ఓం అస్మద్గురుభ్యో నమః. తిరుపాకి 30 పాసులు ఒకసారి సింహావలోకనం చేసుకుందాం. మనం వ్రతం మొదలు పెట్టాలని గోపికలు అనుకోవడంతో మార్గశిర మాసం వచ్చింది. మార్గశిర మాసం అంటే మాసాన మార్గశీర్షోహం అని శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు. మాసాలన్నింటికి మార్గశిర మాసాలు నేనే చెప్పని అదొకటి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే కాలానికే తెల్లవారుజాము లాంటిది. మనం ఒక రోజు తెల్లవారుజాము లేసి ఏ పని చేసినా మంచిదని ఎట్లా అంటామో, పూజ చేసినా ఏం చేసినా మంచిది ఎట్లా అంటామో, అలాంటి కాలానికే తెల్లవారుజాము అంటే ఇంకా మంచిది కదా. మంచి పని చేయాలనుకుంటే అన్ని మంచి పనులు కలిసి వచ్చినాయి మనకి చెప్పింది అమ్మ. ఇంకా రెండో మాసంలో మనం వ్రతం అంటూ చేస్తే మరి ఏదో ఒకటి ఉండాలి కదా, ఈ వ్రతానికి నియమాలు ఉండాలి కదా. అందుకని మేము కాటుకు పెట్టుకోము, భోగ్యమైన వస్తువులు తీసుకోము, ఎందుకంటే కృష్ణుడికి ఇష్టమైన ఏమి కూడా వదిలేస్తాం అన్నమాట, కృష్ణుడు చేరిన దాకా కూడా అని చెప్పని చెప్పింది అమ్మ మన అమ్మ మన దాంట్లో. దీనికి ఫలితం ఉండాలి కదా. మరి ఫలితం ఏంటంటే 3 వర్షాలు పడితే, నెలకి 3 వర్షాలు పడితే 10 రోజుల తర్వాత ఎండ, 10 రోజుల తర్వాత వర్షం పడితే కాలం సక్రమంగా ఉన్నట్టట. ఆ విధంగా ఈ వ్రతం ఎక్కడైతే చేస్తారో అక్కడ నెల 3 వారాలు, 10 రోజులు ఎండ, తర్వాత వర్షం అలా పడుద్ది. అక్కడ ఎక్కడైతే వ్రతం చేస్తారో అక్కడ మొత్తం సస్యశ్యామలంగా ఉంటది. మాటని ఒక తపస్సుగా మాట్లాడాలి, ఎవరిని నొప్పించే మాటలు మాట్లాడకూడదు, ఎవరిని నొప్పించకూడదు. ఈ ఒక్క నెల రోజులే కాదు, ఎప్పుడు కూడా ఇలాగే ఉండాలని అర్థం, ఎప్పుడు కూడా ఇలాగే ఉండాలని అర్థం. ఇలా ఈ నెల అలవాటైతే తర్వాత అలవాటైతే అర్థం అనమాట. మాటను ఒక తపస్సుగా చేసుకోవాలి అని చెప్పి ఇవన్నీ చెప్పింది మనమ్మ. వ్రతానికి నియమాలు, వ్రతానికి ఫలితం ఏంటి కూడా చెప్పింది. మరి ఏ మూడో మాసంలో ఏ దేవుడు ఎవరిని పూజించాలి, ఎవరిని గురించి చేయాలంటే ఏది అడిగినా కూడా మనం నేను నాకు చేత కాదు అని అనకుండా ఉండే అతన్ని పట్టుకోవాలి. ఎవరంటే శ్రీ మహావిష్ణువు, పాలసముద్రంలో పవళించుకున్నటువంటి స్వామి. ఏది అడిగినా కూడా మనకి లేదు అనే ప్రసక్తి లేదు. ఆయన్ని మనం ఆయన పాదాలు మనం పట్టుకోవాలి అని చెప్పని మూడో మాసంలో చెప్పింది మనమ్మ. నాలుగో మాసంలో ఇక పెద్దవాళ్ళు ఏమన్నా వస్తుంటే ముందు వాళ్ళ చిన్నవాళ్ళు వచ్చి ఇక్కడ సౌకర్యాలు ఉన్నాయా లేవా, ఇప్పుడు చిన్నదేశ్వరం మనం రమ్మన్నాం అనుకో, ముందు శిష్యులు వస్తారు. ముందు శిష్యులు వచ్చి ఇక్కడ ఆయన కొట్టడానికి వస్తుందా లేదా, ఎక్కడ ఏర్పాటు చేస్తున్నారు, ఎంతమంది ఏర్పాటు చేస్తున్నారు, ఏం చూసుకోవాలి కదా, తర్వాత వాళ్ళు వస్తారు. అలాగే చిన్న చిన్న దేవతలందరూ కూడా వచ్చి భగవంతుడి దగ్గరికి వెళ్తున్నారు వీళ్ళు అని చెప్పి మాకేదైనా అవసరం రికమెండేషన్ చేస్తారని వర్షం వానదేవుడు వచ్చాడు. వానదేవుడు వస్తే ఆయనకి వర్షం కురిసే విధానాన్ని చెప్పింది అమ్మ. ఎలా కురవాలి, మా స్వామిలాగా ఎత్తుగా పెరగాలి, త్రివిక్రమగా ఎలా పెరిగిపోయాడో అలా పెరగాలి. తర్వాత మా స్వామిలాగా కలరు రంగు మేఘంలాగా నీలం రంగులో మారాలి, మా స్వామి రంగులో మారాలి. ఆ తర్వాత మా స్వామి కుడి చేతిలో ఉన్నటువంటి చక్రం ఎలాగైతే గర్జిస్తుందో, ఎలాగైతే మెరుస్తుందో అలా మెరవాలి. ఎడ చేతిలో ఉన్నటువంటి శంఖం ఎలాగైతే గర్జిస్తుందో అలా ఉరవాలి. ఆ తర్వాత స్వామి చేతిలో ఉన్న బాణం వేస్తే దూసుకొని ఎలా వెళ్ళిపోద్దో అలా పై నుంచి కింద వచ్చి దూసుకొని పడాలి. ఎక్కడ కూస్తున్నాం అనే తారతమ్యం నువ్వు చూడకూడదు, అన్ని చోట్ల సమానంగా పడాలి. ఎక్కడ కూస్తే అక్కడ ప్రయోజనం ఉంటుంది, ఏ ప్రాంతంలో కూస్తే ఆ ప్రాంతంలో అక్కడ ప్రయోజనం అక్కడ ఉంటుంది అని అమ్మ మన స్వామికి చెప్పింది వర్షదేవుడికి కురిసే విధానం. తర్వాత అందరు కలిసి బయలుదేరుతున్నారు. అందరు కలిసి బయలుదేరుతా ఉంటే వీళ్ళ కొంతమంది అనుమానం వచ్చింది, స్వామి దగ్గర మన పాపాలన్నీ పోతాయి, మన కోరికలు దొరుకుతాయి, బాగానే ఉంది, కానీ మరి మన పాపాలన్నీ స్వామి దగ్గర వెళ్ళిస్తాయా ఎలా అని చెప్పి నాకు అనుమానం వచ్చింది. ఒక ఆమె చిన్న కథ చెప్పింది, రాముల వారికి పట్టాభిషేకం చేద్దామని దశరథ మహారాజు అంతా కూడా ముహూర్తం పెడితే అది అడవికి వెళ్ళే ముహూర్తం అయిపోయింది, మనమెంత వాళ్ళ ముందు అని ఒక ఆమె చెప్పింది. ఒక ఆమెమో ఒక తుమ్మెద జూంకారం చేసుకుని తిరుగుతుంది, ఒక పుష్పం మీద వాలింది, తేనె గోరు వెళ్ళిపోదాం అనుకుంది. ఈ లోపల పొద్దు మూసిపోయింది, దాంట్లో ఉంది, ఏనుగు వచ్చి ఆ చెట్టుని పడేసింది. మరి అలా ఉంటాయి కదా, మనం ఎలా వెళ్తాం స్వామి దగ్గరికి వెళ్తే బాగానే ఉంటుంది కదా బాబా సందేహాలు నెరవేర్చారు. మనగాన్ని సందేహాలు వస్తే అప్పుడు అమ్మాయి చెప్పింది, ఒక పెద్ద రాశి దూది మనం అనుకో, దాంట్లో ఎంత నుప్పు కనం పడితే అంత రాశి మాసిపోద్ది కదా, మాడిపోద్ది కదా. అలాగే స్వామి యొక్క నామాలు పాడుకుంటూ మనం వెళ్తే ఎంత పెద్ద పాపాలు రాసి ఉన్నా సరే ఈ నామంతో ఆ పాపాలన్నీ పోతాయి అని చెప్పింది మనమ్మ. సరే, అక్కడ 5 లక్షల ఇల్లు ఉన్నాయట ఆ విల్లిపుత్తూరులో. 5 లక్షల ఇంట్లోకి ఇంటికి ఒక గోపిక చొప్పున 5 లక్షల మంది వస్తామని చెప్పారట. పలానా ప్లేస్ దగ్గర రండి, అక్కడి నుంచి మనం వెళ్దాము, తెల్లవారుజామునే రావాలి. ఎందుకంటే కృష్ణుడు తెల్లవారిందనుకో గోవుల కోసం వెళ్ళిపోతాడు, వాళ్ళమ్మ కర్రాను బొబ్బాయిస్తుందట, అది తీసుకుని వెళ్ళిపోతాడు. మళ్ళీ రాత్రికి ఆయన వచ్చేది. కృష్ణుని తెల్లవారంటే ఎప్పుడైనా తెల్లవారుజామున వెళ్ళాలి, లేకపోతే సాయంత్రం వెళ్ళాలి. అందుకని తెల్లవారుజామున రమ్మని చెప్పింది. అందరూ వచ్చారు. అందరూ వచ్చారంటే 5 లక్షల మంది గోపికల్లో ఒక 10 మంది తగ్గారు. 10 మంది తగ్గితే వాళ్ళని వదిలిపెట్టి వెళ్ళకూడదు, ఈ నోముకి అందరినీ కలుపుకొని వెళ్ళాలి మనం. అది కాబట్టి వాళ్ళు ఆ జ్ఞానులు, ఆ గోపికలు మామూలు స్వార్థిక నిద్రపోతున్నారు కానీ వాళ్ళు తామస నిద్ర కాదు వాళ్ళది. వాళ్ళందరూ భగవంతుడి అనుభవంతో ఉన్న వాళ్ళు అనమాట. అందుకని ఆడవాళ్ళు 10 మంది కూడా 10 మంది ఆడవాళ్ళు లాంటి వాళ్ళు. అందుకని వాళ్ళని ముందు పెట్టుకుంటే భగవంతుడు ఎవరి కోసమైనా వస్తాడేమో, ఎవరి మీద ప్రేమతో వస్తాడేమో అని చెప్పని ఈ 10 మంది గోపికల్ని లేపడం మొదలు పెడతారు ఈ 10 రోజులు. అయితే వీళ్ళు లేపేటప్పుడు అన్ని గుర్తులు చెప్తారు, పక్షులు, పశువులు, పాలదాతలు అని చెప్తారు. అవన్నీ కూడా జ్ఞానులు. ఇప్పుడు కోళ్ళు పక్షులు కూడా ముందు లెగిసవి మనం లేపుతాయి. అవి జ్ఞానం తెలిసిన జ్ఞానులు, అవి గురువులతో సమానం అన్నమాట. ఇప్పుడు ఆవు ఉందనుకో, ఆవు గురువు అనుకుంటే ఆ 4 దారుల పాలు గురువు చెప్పే ఉపదేశాలు. అలా ఆ గుర్తులతోటి ఆ 10 రోజులు కూడా మా అమ్మ అలా లేపుకుని అందరినీ ఇక 15వ రోజు ఇంకా స్వామి దగ్గరికి వెళ్తారు. వెళ్దామని అందరినీ మన గోష్ఠి అందరి 5 లక్షల మంది భర్తీ అయిపోయారు. వెళ్ళారు అక్కడికి. అప్పుడంట కృష్ణుడంట వాళ్ళకి వాళ్ళ నాన్నగారు కొన్ని మణులు తెప్పించి ఇల్లు కట్టిస్తున్న దగ్గరుండంటే ఆ గోపికల మీద ప్రేమతో ఆయన ఏం చేశాడు, అందరికీ గోపికలందరికీ ఆ మణులు పెట్టి ఇల్లు కట్టించాడట. లాస్ట్ కి వంకా చక్కా ఉంటాయే వాటితో ఆ ఇల్లు కట్టించుకున్నాడట. అయితే ఏంటి, రేపటి వాటి ఆ గోపికలు ఇళ్ళన్నీ కూడా ఒకే రకం ఉంటాయి, అన్ని మణులతోనే కట్టుంటాయి. వీళ్ళు మరి కృష్ణుడికి వెళ్ళాలని తెల్లవారు అది తెల్లవారు చీకట్లో మసప చీకట్లు ఇప్పుడు మనకి పెద్ద పెద్ద లైట్లు ఉన్నాయి, అప్పుడు లైట్లు లేవు కదా. ఎలా అంటే వీళ్ళకి ఇల్లు తెలిసేది కాదు, గుర్తు వచ్చేది కాదు, తెలిసేది కాదు. అందుకే కృష్ణుడు ఏం చేశాడు, వాళ్ళ నాన్నకి, నాన్నగారండి మనం రాజులేం కదా, మన ఇంటి మీద ధ్వజం పెట్టించండి, మనకి ధ్వజం ఉండాలి, ధ్వజం పెట్టించమని చెప్పి అంటారు. అయితే ఒక జెండా పాతారు వాళ్ళ నాన్నగారు వాళ్ళ ఇంటి మీద కృష్ణుడు మాట విని. అప్పుడు గోపికలందరికీ తేలిక అనమాట, వీళ్ళు రావాలి చీకటితో వచ్చినా కూడా ధ్వజం ఎక్కడైతే ఉందో అది కృష్ణుడు ఇల్లు అని వీళ్ళకి గుర్తు కోసం అలా పెట్టించాడు వాళ్ళ నాన్నగారు చెప్పి కృష్ణుడు. అలా ఈ గోపికలందరూ వెళ్తున్నారు. ఆ ధ్వజాన్ని చూసుకుని అక్కడికి వెళ్ళారు. అక్కడికి వెళ్తే పెద్ద తలుపులు తాళాలు వేస్తున్నాయి. ఇంత తాళాలు పెట్టి ఇద్దరు మనుషులు అటు కాపలా ఉన్నారు. మరి చిన్నప్పటి నుంచి పుట్టినప్పటి నుంచి ఎంతమంది రాష్ట్రం పంపించాడండి కంసుడు? ఆ అఘాసుర, వత్సాసుర, కపితాసుర, ధేనుకాసుర, పోతన ఎంతమంది పంపించాడు, బోల్డు మంది రాక్షసులు పంపించాడు. అందుకని అంత పకడ్బందీ చేశారు అన్నమాట వాళ్ళు. రాత్రిపూట చేస్తే వీళ్ళు వెళ్ళారు. వీళ్ళు వెళ్ళి ద్వారపాలకుని స్వామి దగ్గరికి మేము వెళ్తాం, మమ్మల్ని వెళ్ళమన్నారు. ఎవరైనా లోపలికి వెళ్ళారు కదా, లోపలికి వెళ్ళి చెప్పి వాళ్ళు రమ్మంటే పంపిస్తారు. అయితే పర అయితే వాద్యం ఇస్తానన్నారు స్వామి మాకు, అందుకే మేము వచ్చామని చెప్పారు. అయితే లోపలికి వెళ్ళి అడిగి వస్తాము అని చెప్పారు. అలా కాదు, స్వామి లెగిసే అందరం చూడాలి, మేము ఆయన లేపాలి, అందుకని మేము నువ్వు పిలవడం కాదు, మేమేమి అలాంటి వాళ్ళం కాదు, మేము 5 లక్షల మంది వచ్చాము చిన్నపిల్లలు అంటారు వీళ్ళు. అయితే మరి పోతన ఆడదే కదమ్మా, ఆవిడ వచ్చింది కదా, మరి వత్సాసురుడు దూడ, చిన్నపిల్ల దూడ రూపంలో వచ్చాడు కదా, మేము ఎవరిని నమ్మడానికి వీల్లేదంటారు వాళ్ళు. చివరికి వాళ్ళు బతిలాడి, మీరు భగవంతుడినే కాపాడేటువంటి వాడు, మీరు మీ భగవంతుడి కన్నా మీరు గొప్పవాళ్ళు, ఆయన కాపాడతారంటే ఎంత గొప్పవాళ్ళు మీరు, అది ఇది వాళ్ళు పొగిడి ఎట్లా గట్ట తలుపు తీసుకొని లోనికి వెళ్ళారు. అక్కడ 4 పక్కలు ఉన్నాయి. 4 పక్కల నందగోపుడు, యశోదమ్మ, కృష్ణుడు, బలరాముడు అలా ఉన్నారు వీళ్ళు. అయితే దీనికి అర్థం ఏంటి, అంతరార్థం ఏంటి? యశోదమ్మ మంత్రం అయితే నందుడు గురువు, నందుడు గురువు అయితే యశోదమ్మ మంత్రం, యశోదమ్మ మంత్రం అయితే పక్కన ఉన్న స్వామి మంత్రార్థం, ఆ పక్కన ఉన్న బలరామానుజుడు భాగవతోత్తముడు. ఎలా వెళ్ళాలి మనం ఇప్పుడు కదా, ఎవరైనా బాగుపడాలని కోరుకుంటే ముందేం చేయాలి? భాగవతోత్తములతో భక్తులతో సావాసం చేయాలి. భక్తులతో సావాసం చేస్తే భక్తులు చెప్తారు ఎలా వెళ్ళాలి, ఏం చేయాలి, గురువు గారిని పొందాలి, గురువు ద్వారా భగవంతుని పొందాలి, ఇట్లా వెళ్ళాలని ఆ భక్తులు చెప్తారు అనమాట. ఇప్పుడు వీళ్ళకేంటి, ఈ భక్తుడు ఈయన ఎవరు? బలరాముడు. బలరాముడు చెప్పాడు కదా అక్కడ నీలవనంలో ఉన్నాడమ్మా అని, అంటే దారి చెప్పాడు. అలాగే భక్తులతో కలిస్తే భక్తులు మనకి వెళ్ళే దారిని చూపిస్తారు. భక్తులు సాహసం చేసామనుకో వాళ్ళకి కూడా మనకు తెలుస్తుంది ఎలా వెళ్ళాలి, భగవంతుని ఎలా చూడాలి అని చెప్పి. అలా అనమాట ఇది అంతరార్థం. ఈ ఆయన చెప్పాడు అమ్మ నీలావనంలో ఉన్నాడని చెప్పని. సరే నీలావనం నిజమే, తప్పు, మనం తప్పు చేసాము, అమ్మ ద్వారా స్వామిని పొందాలి, ముందే స్వామిని వెళ్ళకూడదు కదా, అమ్మ ద్వారా వెళ్ళాలని చెప్పి అనుకుని వచ్చారు. ఇక్కడికి వచ్చి నీలావనం చెప్తున్నారు, ఓ నందగోపుని కోడలా అని. సంప్రదాయం ఏంటి? ఇండివిజువల్ గా నేను పలానా భార్య ఏంటి, నేను పలానా చెప్పుకోకూడదు. ఎవరైనా సరే పెద్దల సంప్రదాయంతో రావాలి, పలానా వాళ్ళ కోడలి, పలానా వాళ్ళ ఇదే చెప్పి చెప్పుకోవాలి అనమాట ఎప్పుడైనా సరే. అందుకని ఆమె నందగోపుని కోడలా అని పిలిచారు. పిలిస్తే ఆమె అనుకుంది నందగోపుని చాలా మంది కోడలు వాళ్ళు ఎవరు పిలుస్తున్నారు అనుకుందాం, లేలేదు. తర్వాత వీళ్ళు చూశారు, అక్కడ చిన్న తాళం వేసే బెజ్జం ఉంటుంది తలుపుకి, దాంట్లో చూశారు. చూస్తే ఎలా ఉంది లోపల పరిస్థితి, చక్కగా కువలయాపీడం అనేటువంటి ఏనుగుని దంతాలు తీసుకొచ్చి 4 గోడకి 4 దంతాలు పెట్టి మంచిగా మంచం మీద కూర్చొని చుట్టూగా గుత్తి దీపాలు పెట్టుకొని పడుకొని ఉన్నారు ఇద్దరు, ఆ అమ్మవారు స్వామివారు. అమ్మవారి చేతిలో బంతి ఉన్నదట. బంతి అంటే ఏంటి? భూమి. వాళ్ళిద్దరు రాత్రి పూల చెట్లు ఆడుకున్నారు, చేతిలో ఉన్నారు కదా, అది పై అర్థం. అంతరార్థం ఏంటంటే వాళ్ళు ఈ నేల అన్నమాట, మన నేలతోటి ఆడుకుంటారు వాళ్ళు. ఈ భూమి ఆ బంతి, ఆ బంతి చేతిలో ఉంటున్నారు అమ్మవారి చేతిలో. ఆ బంతిని చూశారు. చూసి అమ్మా లేచి రావమ్మా అని చెప్పి పిలుస్తున్నారు. నీ గాజులు గలగలనేటట్టు రా, నువ్వు తలుపు తీసేటప్పుడు మేము ఇటు తలుపు పట్టుకుంటే మా చేతుల యొక్క ఉపవాసం తీరుద్ది, నువ్వు గాజులు సప్పుడైతే మా చెవుల యొక్క ఉపవాసం తీరుద్ది, నువ్వు మాట్లాడితే మా నోటి యొక్క ఉపవాసం తీరుద్ది అని చెప్పి వాళ్ళు దీనికి అర్థం అనమాట, అంతరార్థం చెప్పారు పిలవని. అప్పుడు అమ్మ వచ్చి వీళ్ళ గోష్ఠులు. అయితే ఆ మంచం ఎలా ఉంది? ఐదు రకాల రకాలుగా ఉంటుంది ఆ మంచం. మంచి వాసన, మంచి మెత్తదనం, చల్లదనం, వెడల్పు, పొడుగు, అలా ఉన్న మంచం మీద పడుకున్నారు అనమాట వీళ్ళిద్దరు. అయితే మరి వీళ్ళు పిలుస్తా ఉంటే త్వర అనమాట, అమ్మ నేనే కాపాడాలని, స్వామి నేనే కాపాడాలని. వీళ్ళు ఒకసారి అమ్మని పిలుస్తున్నారు, ఒకసారి స్వామిని పిలుస్తున్నారు. అమ్మని పిలిచినప్పుడు నేను రావాలంటే నిన్ను కాదు పిలిచింది నందని చెప్పి స్వామి ఆలోచిస్తారు. స్వామి పిలిచినప్పుడు అమ్మ అంటే నేను నిన్ను కాదు పిలిచింది నేను అంటానని చెప్పి ఇద్దరు అట్లా ఉంటారు ఆ పరిస్థితి ఆ రోజు. ఆ తెల్లారి తర్వాత మళ్ళీ వీళ్ళు అమ్మవారి నుంచి వీళ్ళ గోష్ఠిలో కలిసింది. కలిసి స్వామికి ఎలా పిలవాలి, స్వామికి ఏది ఇష్టం, ఎలా చెప్పాలి, ఏ నామం ఇష్టం అని చెప్పని అమ్మ వీళ్ళతో చెప్పి చేపిస్తుంది అనమాట. అయితే ఆ నందగోపుడికి చాలా పశువులు ఉన్నాయి, పశువులు అని చెప్పారు కదా, ఆ పశువులు కూడా అంతే. ఆ గోవేమో ఆచార్యుడు అయితే గోవిచ్చే పాలేమో ఆచార్యుడు చెప్పే శ్రీ సూక్తులు. అలాగా మన ఆచార్య ద్వారా ముందు మన గుడికి వెళ్ళాలంటే ఎలా వెళ్ళాలండి? డైరెక్ట్ వెళ్ళాలి కదా లోనికి. ముందు గుడికి వెళ్ళిన తర్వాత ధ్వజస్తంభం దగ్గర మొక్కుతాం. ఆ తర్వాత చిన్న ఆంజనేయ స్వామి గడ్డాల ఉంటారు, ఆయనకు మొక్కుతాము. అదే పెద్ద పెద్ద దేవాలయాలు అయితే చుట్టూ చిన్న ఉపాలయాలు ఉంటాయి, ఆ ఉపాలయాలను దర్శించుకుంటాం. తర్వాత లోపలికి వెళ్తాం. లోపలికి వెళ్ళిన తర్వాత పాదాల దగ్గర నుంచి కేశాలను చూడాలి. ఇప్పుడు ముందు పాదాలు చూశారు కదా, ఇక్కడ బలరాముడు వీళ్ళందరూ పడుకున్నప్పుడు ఇక్కడ పాదాలు చూశారు. తర్వాత అమ్మ దగ్గరికి వచ్చారు, అమ్మ ద్వారా స్వామి దగ్గరికి వచ్చారు. స్వామి ఇప్పుడు పాదాల నుంచి కేశాల వరకు చూడాలన్నమాట. అది గుడికి వచ్చే మార్గం. అలాగా చెప్పారు. వచ్చారు వాళ్ళు. వచ్చిన తర్వాత ఇక ఆ గోవులు అటు అవి కూడా జ్ఞానం అనమాట. సరే చివరికి స్వామి లెగుస్తారు, లోనికి వెళ్ళారు వీడు. స్వామి కళ్ళు తెరిచే విధానం చెప్తుంది, ఎలా కళ్ళు తెరవాలి. స్వామి కళ్ళు రెండు కూడా సూర్యుడు చంద్రుడట. ఆయన కళ్ళలో ఎంతో ప్రేమ ఉండదట. ఆ ప్రేమతోనే ఎర్రజీర కనపడుతుంది స్వామి వారి కళ్ళలో. అమ్మవారికి ఎర్రజీర ఉండదు. ఆ కళ్ళతోటి ఆయన చూస్తే ఒకేసారి మనం తట్టుకోలేమని చెప్పని ఆరార ఆరార కళ్ళు తెరవాలి స్వామి చిన్నగా అని స్వామికి కూడా పాఠాలు చెప్తాడు ఉపాధ్యాయులాగా. మన స్వామి కూడా నేర్పుతుంది అమ్మ. ఏమని చెప్తుంది? మీ రెండు కళ్ళు తెరిస్తే ఒకేసారి సూర్యుడు అంత సరదాన్ని, సూర్యుడు అంత వెచ్చదాన్ని మేము తట్టుకోలేము, చంద్రుడు అంత సరదాన్ని మేము తట్టుకోలేము. కాబట్టి కొంచెం కొంచెం ఆరార ఆరార అంత ప్రేమను కూడా మనం ఒకేసారి తట్టుకోలేము. కొంచెం తెలిస్తే అది తెలుసుకున్న తర్వాత మనకి ఇంకొంచెం తెలిస్తే అట్లా మనం తట్టుకోగలుగుతాం. అలా ఏమో చెప్పింది అమ్మ. స్వామి వీళ్ళ ప్రేమకు సులువుడైపోయాడు, వీళ్ళ భక్తికి లొంగిపోయాడు. ఆ చక్రపాలగా ఉన్నాడు స్వామి, భక్తికి లొంగుతాడు. ఆ భక్తికి లొంగిపోయాడు. లొంగిపోయి ఇక వాళ్ళు ఎలా చెప్తే అలా విన్నాడు అనమాట. సరే అలాగే కళ్ళు తీశాడు. కళ్ళు తీసిన స్వామి ఒకసారి లెగ్గకూడదు. అదేంటి సింహం ఎలాగైతే తెలుస్తుందో 6 నెలల పాటు 4 నెలల పాటు వర్షాకాలం అంతా కూడా గుహలో ఉన్న సింహం ఒకసారి లేచిన తర్వాత అది జూలు విదిలించుకొని చేతులు కాళ్ళు సాగ తీసుకొని ఒకసారి పెద్దగా గర్జించి నాలుగు దిక్కులు చూసి అప్పుడు లేస్తుందట. అలా లేవాలని చెప్పారు. స్వామి చమత్కారంగా రాఘవ సింహాలాగా లేవాలా, నరసింహలాగా లేవాలన్నారు. అమ్మో ఆ సింహాలు మాకు వద్దయ్యా, ఆ నరసింహ అంటే మేమేమో హిరణ్యాక్షులం హిరణ్యకశిపులం కావు, మరి రావణాసురులం కావు మేము, కాబట్టి మాకు చక్కగా నా చతుర్గతి నడక, సింహలాగా గంభీరంగా, పులిలాగా కొట్టెతనంగా, వృషభంలాగా పౌరుషంగా, గజంలాగా మందంగా, అలా 4 నడక చతుర్గతి నడకతో వచ్చి నువ్వు సింహాసనం మీద కూర్చుంటే అప్పుడు మాకేం కావాలో చెప్తాము. పడక మీద చెప్పావనుకో, నేను నిద్రపడ మీద ఉన్నప్పుడు మీరు ఏదో చెప్పారా, నేను గుర్తులేదరా అని అంటావు. అసలే మాయోడు నువ్వు, మాయ చేస్తావు మనుషుల్ని, అందుకని నువ్వు వచ్చి సింహాసనం మీద కూర్చో అని చెప్పారు.
సరే అని స్వామి లేచి సింహాసనం కూర్చొని వచ్చారు. అయితే స్వామి పాదాలు సహజంగానే ఎర్రగొట్టాయి. ఆయన కొంటివాడు కదా, ఈ గోపికలు కొంచెం ఆడిద్దామని చెప్పి కాళ్ళు బాగా ఇట్లా ఇట్లా ఎత్తి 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 వంకర టిక్కరగా నడుస్తున్నారు. నడుస్తా ఉంటే పాదాలు కనపడతాయి స్పష్టంగా, పాదాలు ఎర్ర కందిపోయినాయి. అమ్మో స్వామి, అతసీ పుష్పం కన్నా సుకుమారమైన పాదాలు మనం ఇక్కడి నుంచి మా గది దగ్గర నుంచి ఆ హాల్లో ఉన్న సిరి సింహాసనం వరకు నడిపించాం కాబట్టి స్వామి పాదాలు కందిపోయినాయి అనుకున్నారు వీడు. అందరూ మంగళం పాడుతున్నారు. ఏమని ఆ రోజు ఆనాడు మరి వామనుడిగా వచ్చాడు, ఇంత పిల్లడిగా త్రివిక్రములా పెరిగాడు. మరి అంత సాగదీయాలంటే పాదం ఎంత నొప్పి పుట్టిందండి? మనం ఇప్పుడు గొర్రె వాళ్ళకి కొంచెం కావాలంటే ఎక్కడ వరకు పడుతుంది. అలాంటి మరి అంత సాగాడంటే స్వామికి ఎంత నొప్పి పుట్టాడు ఆ పాదం. మరి చెట్ట పొట్ట అని చూడకుండా పాదాలు పెట్టాడు, భూమి మొత్తానికి ఒక పాదం పెట్టేశాడు. మరి అవన్నీ ఎలా గుచ్చిపోయినాయి స్వామికి? ఆ రోజుల్లో ఎవరు మంగళం పాడారో లేదో అని అప్పుడు కానీ ఇప్పుడు మంగళం పాడతారు వీళ్ళు. ఆ ప్రేమతో ఏంటంటే ఎప్పుడో జరిగింది కానీ ఉండదు. ప్రేమ అనేది అతిశయిస్తే మనకి ఇప్పుడే జరిగినట్టు ఉంటది. అది కూడా ఆ ప్రేమతోటి ఇప్పుడే జరిగింది అన్నట్లుగా వాళ్ళు పాడేస్తారు, మంగళం పాడేస్తారు దానికి. తర్వాత రాముడు మరి భరతుడు కూడా పాదుకలు కూడా భరతుడు తీసుకెళ్ళిపోయాడు. మరి ఆయన కాళ్ళతో ఆయన నడిచి నడిచి వెళ్ళి రావణాసురుడు దగ్గరికి వెళ్ళిపోయి ఆయన దగ్గరికి ఆయన ఫలితాలని గిల్లి పారేశాడు. మరి ఎంత బలం ఉండాలి మానవుడిగా పుట్టి అంత రాక్షసుని ఇచ్చారంటే? ఆ భుజబలానికి మంగళం, ఆ బలానికి మంగళం పాడారు. తర్వాత అంతలో గుర్తొచ్చింది, ఇంకా రాముడు అన్నా ఏమమ్మా 20 ఏళ్ళ పిల్లోడు, మరి కృష్ణుడైతే 3 నెలల పిల్లగాడినే ఏడుస్తా ఉంటే వాళ్ళ అమ్మట బండికి ఉయ్యాల కట్టి పడుకోబెట్టిందట. ఆ బండికి ఒక రాక్షసుడు ఆవహించుకున్నాడు, చంపడానికి వచ్చాడు శకటాసురుడైన రాక్షసుడు. అప్పుడు కనిపెట్టాడు కృష్ణుడు. కనిపెట్టి ఆ పాదంలో తన్నితే కీళ్ళు ఉండి అలపడ్డాడట. మరి ఆ పాదం ఎంత పాదం, ఆ బండిని అంత రాక్షసుని చంపాడు తన్నేశాడంటే ఆ పాదం నొప్పుకుంటున్నది, ఆ పాదానికి మంగళం. వత్సాసురుడు రాక్షసుడు దూడలాగా వచ్చాడండి. ఇద్దరు ఒకేసారి వచ్చారు, ఒకడొకరు వస్తే అవ్వట్లేదని ఇద్దరు వచ్చారు. ఒక రాక్షసుడు దూడలాగా వచ్చాడు, ఒక రాక్షసుడు ఎలకబండిలాగా వచ్చాడు చెట్టు మీదకి. అప్పుడు మీ బయట అని చెప్పి స్వామి చేసి ఒక కాలు ముందుకి ఒక కాలు వెనక్కి పెట్టి ఆ దూడ రెండు కాళ్ళు పట్టుకొని గోడ మీద విసిరేసినట్టు ఇసిరేసారు దానికి, ఏది ఎలగబండికి. ఈ వెళ్ళిపోయి ఆ ఎలగబండి దగ్గర ఇద్దరు రాక్షసులు కూడా అంతమైపోయారు. మరి అప్పుడు ఆ పాదకు ఎంత ఎంత నొప్పి తగిలిందో ఆ పాదానికి మంగళం అనేసరికి స్వామి అన్నారు, నేనేం చేయలేదట, నా చేతిలో ఉన్న బల్లెమే చేసింది అన్ని, నా గొప్పేం కాదు అన్నారు స్వామి. అప్పుడు ఆ బల్లాన్ని కూడా మంగళవారు పాడారు, సింహాసనం మీద కూర్చోబెట్టారు, మంగళం పాడారు. తర్వాత కోడారై, కోడారై అంటే పరమాన్నాలు తింటాం. పరమాన్నం అంటే దాంట్లో అర్థం ఏంటి, దాంట్లో అంతరార్థం ఏంటి? వీళ్ళు ఏమడిగారు ఆ రోజు? చెవి పువ్వులు, చేతి కంకణాలు, చెవి పూలు, కర్ణాభరణాలు, భుజా కీర్తులు, పాదాలు అడిగారు. దానికి అర్థం ఏంటి? చక్రాంతాలు అయ్యే విధానం అది అంతరార్థం, పై అర్థం కాదు. అంతరార్థం ఏంటి? ఇప్పుడు మన చక్రాంతాలకి వెళ్ళామనుకో, చేతికి కంకణం కడతారు ఫస్ట్, చెవుల మంత్రం ఉపయోగిస్తారు, భుజానికి శంకు చక్రాలు వేస్తారు, తర్వాత పాదాలకి మూడో మంత్రం పాదాలకి స్వామి శరణాలు, పాదాలే శరణం. అది చక్రాంతాలు ఆమె చెప్పింది. అంతరార్థం ఏంటంటే మనకేమో కనపడటానికేమో పువ్వులు నగలు అలా ఉంటది. అంతరార్థం ఏంటి? మాకు మంత్రోపదేశం కావాలి, చక్రాంతాలు కావాలి, మాకు చక్రాంతాలు వేయాలి భుజాల మీద, చేతి కంకణం కట్టాలి, కాళ్ళకి పాదాలు, నీ పాదాలే శరణం అంటే మనకి పాదాలు మంగళ పాదాలే కదా వచ్చింది, దాని అర్థం అనమాట. అయితే ఆ పరమాన్నం ఏంటంటే అనుభవం, భగవంతుడు మనం కలిసినప్పుడు ఆ అనుభవం ఆ పరమాన్నం అనమాట. ఆ పరమాన్నం ఎంతో భోగ్యంగా ఉండాలి, ఇంకా గిలిచి గిలిచి చేయకూడదు, బాగా చేయాలి, జారుగా చేయాలి. దాన్ని ఏంటంటే ఇట్లా చేతితో తినాలి, స్పూన్తో తినకూడదు, ఇట్లా నెయ్యి కారుతూ ఉండాలి. అలాగే స్వామి తెలిసి భుజించాలి. అది కోడాలి అయిపోయింది. తెల్లారి తాంబూలాలు ఇచ్చుకోవడం, తాంబూలాలు ఇచ్చుకున్న తర్వాత స్వామికి కూర్చోబెట్టారు కదా, తాంబూలాలు ఇచ్చుకొని ఆ తెల్లారి కోడాలి అయిన తర్వాత 28వ పాసురం కరవైగలు. ఇక ఇట్లా ఇట్లా అన్ని ఇదంతా ఏంటంటే మనం గుడికి వెళ్ళే విధానము, చక్రాంతాలు అయ్యే విధానము, మానవులు ఎలా ప్రవర్తించాలి అనే విధానం అంతా కూడా ఇదంతా అనమాట. ఇక ఇవన్నీ జరిగిన తర్వాత ఇక స్వామికి తెల్లారి ఏం చేశారు, ఆయన పుట్టుక గురించి అవతార రహస్యం చెప్పారు. అవతార రహస్యం దేవకీ దేవికి కోరుకుంటే కొడుకు కావాలని ఆయన కొడుకు పుట్టాడు. ఎలా పుట్టాడు? నాలుగు చేతులతోటి శంకు చక్రాలతో పుట్టాడు. పుట్టినప్పుడు వాడు చూసి అమ్మో శంకు చక్రాలు చూస్తే కంసుడు ఉన్నాడు, దాసేసుకో దాసేసుకో అని చెప్పారు. పుట్టగానే తల్లిదండ్రులు మాట విన్నాడు. వాడు దాచుకోవడంతోనే ఆ శంకు చక్రాలు దాచేసుకున్నాడు. ఆ రేతుకు రేతు ప్రయాణమా? ఆయన దాసుడు ఏంటంటే జన్మ ఎత్తాల్సిన అవసరం దానికి. అలాంటి వాడు జన్మించాడా, ఇన్ని కష్టాలు పడ్డాడా, దేనికోసం? మన కోసం, ఈ రాక్షసుని చంపడం కోసం. ఆ రేటు రేటు యశోద దగ్గరికి వచ్చాడు. యశోదమ్మ దగ్గర పెరిగాడు. మరి ఎంతమంది రాక్షసులు వచ్చారు? వాళ్ళ నాన్న వాళ్ళు కాపాడి చేసి అవన్నీ చేశారు. ఆ తర్వాత ఇక అట్లా తర్వాత స్వామి దగ్గరికి వీళ్ళు చేరారు. చేరిన తర్వాత స్వామిని అన్ని విధాల సేవలు మాకు కావాలి, సకల విధ సేవలు మేము చేయాలి అని ఏమడిగారు? 5 వస్తువులు అడిగారు. మంగళదీపము, చాందిని, మంగళదీపము అడిగారు. అడిగితే ఫస్ట్ ఏం అడిగారు వీళ్ళు? అడిగిన దానికి స్వామి చెప్పారు. చాందిని అడిగితే ఆదిశేషుడు అడగమన్నాడు. చాందిని కన్నా ఆదిశేషుడు నేను అల్లన్నాడు. అసలు నాకు కావాల్సింది ఏంటి? స్వామితో సంబంధం వస్తువులు కావాలి. స్వామితో సంబంధం వస్తువులు అంటే ఆయన పట్టు పీతాంబరం ఇచ్చాడు. అప్పుడు సరే మాకు ఓకే అన్నారు. పట్టు పీతాంబరం చాందిని కింద ఇచ్చారు స్వామి. ఆ తర్వాత శంఖం అడిగారు. శంఖం అడిగితే ఆ కొమ్ము కూర ఉంది, కొమ్ము కూర అని ఒకటి ఉంది స్వామికి. ఎప్పుడు ఘటన చేసేటప్పుడు కొమ్ము కూరతో పోతాడట. ఆ కొమ్ము కూర ఇస్తామన్నారు. సర్లే అనుకున్నారు. ఆ తర్వాత ఆ ఘటన చేసేటప్పుడు స్వామి నడుముకి పెద్ద డోలు పెట్టుకుంటారట. పెద్ద బాజా అడిగారు, పరాయి అడిగారు కదా, ఆ డోలు ఇస్తానన్నాడు. సర్లే ఒప్పుకున్నారు. మంగళదీపకైనా అమ్మవారిని ఇచ్చారు. అన్ని అవన్నీ తీసుకున్నారు అనమాట. అవన్నీ అర్థం ఏంటి? స్వామితో సంబంధం ఉండాలి మనకి. ఏడేడు జన్మలకి కూడా నీతో మాకు సంబంధం ఉండాలి. నీతో సంబంధం లేని వస్తువు మాకు అక్కర్లేదు. ప్రతిరోజు కూడా మరి పాలు పాలు తినమన్నాం, దేవుడిని అని చెప్పి తినమన్నారు. అంటే ఈ నెల రోజులే కాదు, ఎప్పుడైనా సరే మనం ఏది ఇచ్చినా కూడా, ఏది తిన్నా కూడా ఇది నువ్వు ఇచ్చితే తండ్రి అని చెప్పి ఆయన ఒక్క అట్లా చూపించి తింటాం. మనం చీర కొనుక్కున్నాం అనుకో, భగవంతుడా నువ్వే ఇచ్చావు అని చెప్పి చూపించి మనం కట్టుకోవడం, అది కృష్ణ అర్పణం అనుకోవాలి. మనం భోజనం చేసినప్పుడు కూడా అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమస్త ప్రాణాపాన సమాయుక్త పచామన్నం చతుర్విధం. లేకపోతే శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమక, లేదా కృష్ణార్పణ వస్తు, ఒక్క మాట చాలు, ఏమనక్కర్లేదు. అలా అనుకోవాలి. ప్రతిరోజు అనుకోవాలి. ఈ నెల రోజులకే కాదు, ప్రతిరోజు అలా అనుకోవాలి. ప్రతిరోజు మంచిగా ఉండాలి అనే ఉద్దేశం చెప్తారనమాట. ఇక లాస్ట్ రోజు భోగి రోజు అమ్మ భోగాలన్నీ అనుభవించిన రోజే భోగి.
అమ్మవారు భోగాలు అనుభవించిన రోజు భోగి. వాడు చేసిన వ్రతాన్ని అమ్మ చెప్తుంది లాస్ట్ రోజు ఫలితాన్ని. ఫలితం ఏం చెప్తుంది? అమ్మవారికి ఎలాంటి ఫలితం అయితే దక్కిందో ఈ 30 రోజులు 30 పాసురాలు పాడిన వాళ్ళందరికీ కూడా అలాంటి ఫలితమే దక్కాలి. మరి ఆనాడు గోపికలు చేసిన వ్రతం కదా, ఇది అనుకరణ వ్రతం కదా. గోపికలు చేసిన వీళ్ళు అనుసరించారు గోదావాళ్ళు. ఆ గోపికలు ఎలాంటి ఫలితం దక్కిందో అలాంటి ఫలితం అందరికీ దక్కాలని దేవుడి దగ్గర అమ్మ శాసనం చేసిందట, ఇట్లా చదివిన వాళ్ళందరికీ ఇట్లా ఇవ్వాలని. అందుకని తిరుప్పావై మొత్తం చదవాలి. అది వ్రతం చేయకపోయినా పర్లేదు, తిరుప్పావై చదవాలి 30 రోజులు. అమ్మవారు పూమాల పామాల ఇచ్చి స్వామిని కట్టేసింది ఆ మాలతోటి. అందుకని మనం కూడా 30 రోజులు కూడా ఈ పాసురాలు చదువుకోవాలి, విన్నవించుకోవాలి దేవుడి దగ్గర. కనీసం లాస్ట్ 2 పాసురాలైనా కంఠస్థం రావాలి. కనీసం ఒక పాదమైనా సరే కంఠస్థం వస్తే అమ్మవారు చెప్పినట్లు అందరికీ కూడా ఫలితం దక్కుద్ది. జై శ్రీరామ్.